మోహన్ బాబుది ఇంకా కేసు ముగియలేదండి. ఎందుకంటే రీసెంట్‌గా మనం చూసాం. ఆయన ఒక విలేకరిని, TV9 విలేకరిని మైక్‌తో కొట్టడం చూసాం. ఆయనైతే గాయం కొంచెం పెద్దగానే దెబ్బ తగిలింది. ఆయన ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయడం చూసాం ఆయనకైతే. ఆయన ప్రస్తుతం హాస్పిటల్‌లోనే ఉన్నాడు. తినటానికి కొంచెం తిండి కూడా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ ఇక్కడ తగిలింది కాబట్టి కొంచెం ఈ దవడ అనేది కదలకుండా ఉండాలి. అందుకనే లిక్విడ్స్ అంటే ఏదైనా జ్యూస్ లాంటివి అయితే ఇస్తా ఉన్నారు. పైప్ పెట్టిస్తున్నారంట అది కూడా. సరే, ఇదంతా జరుగుతున్న టైంలో మోహన్ బాబు అయితే పరారులో ఉన్నాడు. అది ఇది జరుగుతున్న టైంలో మోహన్ బాబు దుబాయ్ పోయాడు. ఇన్ని రకరకాలుగా అయితే వినిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ జరుగుతుంది కదా ఇది. కన్నప్ప షూటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ సినిమా షూటింగ్‌లో ఆయన వెళ్ళాడని అయితే తెలుస్తుంది. కొంతమంది ఏమో ఉన్నాడు హైదరాబాద్‌లో ఉన్నాడని చెప్తున్నాడు. పారిపోయలేదు అని చెప్తున్నారు. సరే, ఏదైనప్పటికీ ఆ కేసు అయితే ఇంకా ముగియలేదు. ఆయనకైతే ఇంకా ఆయన వెళ్ళి సారీ కూడా చెప్పడం చూసాం. హాస్పిటల్‌కి వెళ్ళి ఎవరైతే ఆయన మైక్‌తో కొట్టాడో ఆ నిరంజన్ అనే వ్యక్తికి సారీ కూడా చెప్పడం చూసాం. కానీ TV9 అయితే వెనకైతే తగ్గలేదు. ఎందుకంటే సారీ చెప్పిన తర్వాత కూడా వాళ్ళైతే కేసు అయితే విత్‌డ్రా చేసుకోలేదు. వాళ్ళైతే కేసు చట్టం ప్రకారమే మనం ముందుకెళ్దామని అయితే వాళ్ళైతే ముందుకెళ్తాం చూస్తున్నాం. అలానే ముందస్తు బెయిల్ కూడా మోహన్ బాబుకి ఇంకా రాలేదు. ముందస్తు బెయిల్ కూడా ఇంకా ముందుకు రాలేదు. మరి ప్రస్తుతం కోర్టు కేసు నడుస్తున్న టైంలో ఆయన మరి ఇండియాలోనే ఉండాలి. మరి దుబాయ్ విదేశాలకు పోకూడదు. మరి ఆయన అయితే వెళ్ళాడు. మరి బెయిల్ రాలేదని ముందుగస్తుగా ఏమన్నా ఆలోచించుకొని వెళ్ళిపోయాడా? లేకుంటే సినిమా షూటింగ్ పరంగా వెళ్ళాడనేది మనకైతే క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతానికైతే మోహన్ బాబు చుట్టూ అయితే ఉచ్చు నడుస్తుంది. ఖచ్చితంగా ఆయన అరెస్టు చేసే విధంగా అయితే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా TV9 కూడా ఎక్కడ తగ్గట్లేదు. అతను సారీ చెప్పినప్పటికీ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళైతే తగ్గట్లేదు. ఖచ్చితంగా కేసు ఖచ్చితంగా శిక్ష మోహన్ బాబు శిక్ష పడాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారు. TV9 వాళ్ళు వాళ్ళైతే తగ్గట్లేదు. మరి చూద్దాం, ప్రస్తుతానికి మోహన్ బాబు దుబాయ్ పోయాడా లేకుంటే ఇక్కడే ఇండియాలోనే ఉన్నాడా, హైదరాబాద్లోనే ఉన్నాడా అని అయితే క్లారిటీ అయితే మనకు రావట్లేదు. వాళ్ళు కోర్టులో వాదనలు కూడా వినిపించడం చూసాం. ప్రతిపక్షంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నారో పీపీ గారు, ఆయనైతే ఖచ్చితంగా మోహన్ బాబు పారిపోయాడు, అతను ఎలా పంపించారు, దుబాయ్లో ఉన్నాడు అని అయితే చెప్పడం చూస్తున్నాం. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే కోర్టు అయితే ముందస్తు బెయిల్ అయితే ఇంకా మోహన్ బాబు రాలేదు. అది మెయిన్ ప్రాబ్లం. ముందస్తు బెయిల్ అయితే రాలేదు. దాని గురించి ఎక్కువ చర్చ నడుస్తూ ఉంది. బెయిల్ వస్తుందా రాదనేది పక్కన పెడితే అసలు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉంది. మోహన్ బాబుకి దినదిన గండంలానే ఉంది ప్రతిరోజు కూడా. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే ఎవరైతే ఆ జర్నలిస్ట్ ఉన్నారో ఆయన అయితే తగ్గట్లేదు. నేను విత్డ్రా అయితే చేసుకోలేదు. ఆయన సారీ చెప్పినప్పటికీ విత్డ్రా చేసుకోలేదు. TV9 యాజమాన్యం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మోహన్ బాబుకి శిక్ష పడేలా చేస్తామని అయితే వాళ్ళైతే చెప్తున్నారు.